వీళ్ళకి త్వరగా లోన్ మంజూరు చేయండి, ఈ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి. బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్తగొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి డైనమిక్ నిర్ణయం చూడండి. మా అధికారులు సమయానికి వచ్చి మీకు మర్యాద ఇచ్చి పెన్షన్ ఇస్తున్నారా? ముఖ్యమంత్రి అడిగిన ప్రశ్నకు ప్రజల నుంచి వచ్చిన స్పందన ఎలా ఉందో చూడండి.
సార్ మాకు లోన్ ఇస్తాం సార్, లోన్ ఇస్తారు సార్.
ఏదమ్మా? పట్టుకోమ్మా. కలెక్టర్ అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
రమ్మా ఇటు రమ్మా, జాలమ్మా ఇటు రా.
ఇది కిచెనా?
లోపలికి
గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టారు, తీసేసి
ఎక్కడుంది గ్యాసు?
ఒక్క నిమిషం, ఒక్క నేను చేస్తాను.
దారిలో పెట్టారు.
తీసి బయట పెట్టారా? ఎందుకు ఇక్కడ పెట్టారు? ఇట్రా, నువ్వురా అమ్మా, నువ్వురా. ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారంటున్నా?
మీరు వస్తున్నారు, మీరు వస్తున్నారు.
ఇందాక అడ్డం అయితే తీశారు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే, రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి ఇంటి జాగా బాగానే ఉంది, నీళ్ళు మంచిలు కట్టుకోవచ్చు, శుభ్ర శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
అదే అదే ఇది తీసేసి వాన పడుతుంది,
తీసేస్తాం,
అదే తీసేస్తాం,
తీసేస్తాం.
తీసేసి మళ్ళీ
మళ్ళీ ఏడైతా
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
sir two point five lakhs ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా, రా.
సార్ మాకిద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏదన్నా సహాయం చేయండి సార్. మాకు
చేయమన్నా చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఇమ్మంటాం, చేస్తాను.
Yes sir.
మీరు అది వర్కౌట్ చేసి లోన్ ఇప్పించండి ఆ ఫ్యామిలీ కూడా.
Yes sir, ఇప్పిస్తాను.
ఓకే అమ్మా,
మా పిల్లలకు కూడా ఏదైనా సహాయం.
చూద్దాం చూద్దాం చేద్దాం. ఓకే అమ్మా.
ఇది ఒక వరం సార్ మీరు రావటం. దూరం నుంచి ఎప్పుడు ఎప్పుడు దగ్గరకు కూడా రాలేదు. అలాంటిది మీతో ఉండటం అంటే ఒక వరం సార్.
అవునా, అదేం లేదమ్మా.
ఇక్కడ అసలు ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ మా జనరేషన్లో చూస్తాం అనుకోలేదు మిమ్మల్ని.
మేము అనుకోలేదు సార్ అసలు.
మా ఊరు రావటం అసలు వాళ్ళ పండగగా ఉంది సార్ వాళ్ళందరికీ.
అవునా, thank you నా thank you అమ్మా, చేద్దాం.
Thank you sir.